హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. బయట ఎండలు మండిపోతున్నాయి కదా, ఈ ఎండలకి కడుపులో చల్లగా ఉండే మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అందరికీ తెలిసిన ప్రాసెసే, కాకపోతే ఒక్కసారి నా పద్ధతిలో ఇలాగ చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉండిద్ది. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకొని పెరుగులో ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని విస్క లేకపోతే మజ్జిగ కర్రతో ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బాగా కలుపుకోండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు గ్లాసుల దాకా నీళ్ళను వేసుకోండి. నేను చేస్తుంది కొంచెం చిక్కగానే ఉండిద్ది, అందుకని రెండు గ్లాసుల దాకా నీళ్ళను వేసాను. మీకు మజ్జిగ చారు కొంచెం పలుచగా కావాలి అనుకుంటే ఒక మూడు గ్లాసుల దాకా నీళ్ళను వేసుకోండి. మజ్జిగ టెక్స్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి మజ్జిగ చారు అనేది టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు ఇంచుల అల్లం పైన పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకొని కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని మనం రెడీ చేసుకున్న ఈ మజ్జిగలో వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని శనగపప్పు ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే మినపగుళ్ళు ఒక హాఫ్ టే హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఆవాలు ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం దోరగా వేయించుకోండి. వేయించుకునేటప్పుడే ఒక రెండు మూడు ఎండు మిరపకాయలను కూడా సగానికి తుంచుకొని వేసుకోండి. శనగపప్పు మినపగుళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు పంటికి తగిలి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను ఇలాగే మీడియం సైజుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక రెండు మూడు ఎమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకును కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలాగ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ మజ్జిగ చారు వేసుకోండి. మజ్జిగ చారు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. కొత్తిమీర కూడా వేసేసి ఇంకొకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. పడితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి మజ్జిగ చారు అనేది రెడీ అవుతుంది. చేయడానికి చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మనకి మజ్జిగ తాగమంటే పిల్లలు తాగరు, అలాంటి పిల్లలకి ఇలాగా మజ్జిగ చారు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలాగా ఇంట్లో చేసి పిల్లలకి తినిపించండి, కడుపులో చల్లగా ఉండిద్ది, చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you, bye bye.